Smoking and alcohol consumption are injurious to health and wealth. పొగ త్రాగటం, మద్యం సేవించడం ఆరోగ్యానికి, ఇంటి ఐశ్వర్యానికి హానికరం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోహన్ కుమార్. మీరు చూస్తున్నారు YourFellowBeing YouTube channel. ఈరోజు ఎంచుకున్న అంశంలోకి వెళ్ళబోయే ముందు ఎప్పటిలానే నేను రాసే కవితలు, మాటలు మీకు నచ్చినట్లయితే మీ ఇంటిల్లిపాదికి, మీ చుట్టూ ఉన్న సమాజానికి చేరవేయండి.
ప్రేమపిపాసి. స్వచ్ఛమైన ప్రేమతో పరితపించే ప్రతి ప్రేమికుని గుండె చప్పుడే ఈ కవిత. చిక్కదు, చిక్కనే చిక్కదు, కంటికి గాలి చిక్కదు, రేయికి పగలు చిక్కదు. వేరొక అందమైన రూపాన్ని చూడాలన్న తపన నా మనసుకు ఇలలో కలలో చిక్కనే చిక్కదు. చలి, నీకు తెలుసా, వికసించిన పుష్పం వోలే నీ శిరోజాల అలల సెగలు నన్ను మత్తెక్కించి పిచ్చివాణ్ణిగా మార్చేస్తున్నది. తొలి చూపులో నా మది పులకరింపచేశావు, మలిచూపులో నన్నే నీ బానిసను చేసుకున్నావు. వినీలాకాశంలోని విహంగానికి రెక్కలే ఆధారం, నీ ప్రతిబింబ క్షేత్రంలో పరితపించే నా మనస్సో భూదారం. మకరందంలోని మాధుర్యం భ్రమరాల అధరాల సొంతం, రెప్పపాటు కునుకులో కూడా నీవే నా మదిగది ఆశాంతం. నడి సంద్రాన నావకు తెరచాప దిక్సూచి నీ విరహాగ్ని జ్వాలలలో చిక్కుకున్న నేనో ప్రేమపిపాసి, నేనో ప్రేమపిపాసి. స్వచ్ఛమైన ప్రేమతో పరితపించే ప్రతి ప్రేమికుని గుండె చప్పుడే ఈ కవిత. YourFellowBeing, the voice of your inner soul. ఉద్దేశం ఒక్కటే, మంచి వాళ్ళందరూ బాగుండాలి, తక్కిన వాళ్ళందరూ మంచిగా మారాలి. Thanks for watching.